నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. సో అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ముఖ్యమైన అంశం ఏంటంటే గోచారంలో కుజుడు ప్రవర్తన ఎలా ఉంది అదంతా మనం ఈరోజు తెలుసుకుందాం. అయితే ఇక్కడ బాగా గమనించాల్సిన విషయం ఏంటంటే కుజుడు మనకి అక్టోబర్ 20వ తారీఖు నుంచి మనకి జూన్ 7, 2025 వరకు కుజుడు నీచలో ఉంటాడు. సో దీనివల్ల అటు మనకి దేశ గోచారము ఇబ్బందిగానే ఉంటుంది, పర్సనల్గా కూడా చాలా ఇబ్బందులు ఎదుర్కొనే అవసరాలు చాలా ఉంటాయి. సో ఇవన్నీ మనం ఎలా అధిగమిస్తాము, ఎలా మనము ఒక్కొక్క రాశి వాళ్ళు ఎలా చేసుకోవచ్చు, ఇదంతా కూడా చూసుకుందాం. కానీ ఇదేంటంటే చాలా పెద్ద లాంగ్, అంటే ఒక 6 నెలల కంటే ఎక్కువే మనకి కుజుడు చాలా అటుపోట్లు గురవుతాడు. ఎందుకంటే అది ఏంటంటే ఇప్పుడు డిసెంబర్ 7 నుంచి కుజుడు వక్రి అవుతాడు అనమాట. వక్రి అయి సో మనకి జనవరి 20వ తారీఖు నుంచి మిథున రాశిలోకి వక్రి అయి వెళ్తాడు అనమాట. సో ఈ లోపల మనకి ఇప్పటి నుంచి అన్నాగా డిసెంబర్ 7 నుంచి వక్రి అవుతాడు, ఒక రకంగా అంత మంచి ఫలితాలు ఇవ్వడు, అలాగే వక్రి అయిన ఫలితాలు కూడా వస్తాయన్నమాట. సో ఎవరెవరికి ఈ విధమైన ఇబ్బందులు కలుగుతాయి అవన్నీ మనం డిస్కస్ చేస్తాము. కానీ ఏ విధంగా ఈ 6 నెలలు అంటే 6-7 నెలలు మనకి ఇబ్బందికరంగా ఉంటుంది అన్నది కూడా మనము దేశ గోచారంగా పరంగా అటు పర్సనల్గా పరంగా ఒక్కొక్క రాశి వారికి ఒక్కొక్క లగ్నం వారికి ఎలాంటి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది అదంతా మనం డిస్కస్ చేద్దాం. అయితే మనకి జనవరి 20 నుంచి చెప్పుకున్నాం కదా మిథున రాశిలోకి వెళ్తాడు అనేసి, మళ్ళీ అప్పటి నుంచి మనకి ఏప్రిల్ 3 దాకా ఇక్కడే ఉంటాడు. ఏప్రిల్ 3 నుంచి మళ్ళీ మనకి దీంట్లో కర్కటక రాశిలోకి వచ్చేస్తాడు. కర్కటక రాశిలో కూడా నీచలోనే ఉంటాడు. అలాగే అక్కడి నుంచి మనకి ఏంటంటే ఇది జూన్ 7 నుంచి మనకి సింహరాశిలోకి వస్తాడు. సో అప్పటి నుంచి కుజుడికి బలం చేకూర్చి బలం పుంజుకొని మళ్ళీ యథావిధిగా కుజుడు ఏ విధంగా ఒక వారియర్గా మనకి పరిచయం అయినాడు, సో అలాంటి ఫలితాలు మళ్ళీ మనము చూస్తామన్నమాట. అది ఎప్పుడు జూన్ 7 నుంచి 2025 వరకు. అయితే ఇక్కడ ఇంకొకటి గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ కుజుడు నీచ కుజుడు నీచ అని అనుకుంటున్నాం, కానీ ఇక్కడ కుజుడు నీచభంగ రాజయోగం కూడా అయింది. అది ఎలా అంటే కుజుడికి ఉచ్చరాశి ఆయన ఆపోజిట్ మకర రాశి. సో మకర రాశ్యాధిపతిని చూస్తాడు కాబట్టి మకర రాశ్యాధిపతి అయిన శని ఇప్పుడు ప్రస్తుతం కుంభంలో ఉన్నాడు కాబట్టి కుంభంలో మనకి వక్రి నుంచి వెళ్ళిపోయాడు కాబట్టి శని కుంభరాశిలో ఉన్నాడు. సో కుంభంని చూస్తాడు కాబట్టి మనకి నీచభంగ రాజయోగం అవుతుంది కాబట్టి మనకి అంత నీచమైన ఫలితాలు మటుకు ఏం కనిపించవు. కాకపోతే దేశగోచార పరంగా చూసినట్టయితే మనకి భూములు కొనుగోలు తక్కువ అయిపోవడం, భూము రేట్లు చాలా అంటే రియల్ ఎస్టేట్ పరంగా చూసినప్పటికీ అంత మార్కెట్ లేకపోవడం. యాక్చువల్గా ఇంకోటి ఏంటంటే భూమికి సంబంధ వివాదాలు రావటము, కొన్ని ఆటంకాలు, కొన్ని విస్ఫోటకాలు కూడా జరగాల్సిన పరిస్థితి. కానీ ఇప్పుడు ఇంతకుముందు చెప్పుకున్నాం కదా, నీచభంగ రాజయోగం అయ్యింది కాబట్టి ఇవన్నీ నలిఫై అయిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు ఒక్కొక్క రాశికి ఎఫెక్ట్ ఎలా ఉంటుంది, ఏం చేసుకుంటే వాళ్ళు ఏం పరిహారాలు చేసుకుంటే కనుక వాళ్ళు చక్కగా తన వాళ్ళ వాళ్ళ జీవితాన్ని సరిదిద్దుకోవచ్చో చూద్దాం. కన్యా లగ్నం తెలియని వారికి రాశి అని అనుకుంటే మనకి కన్యా లగ్నానికి అధిపతి బుధుడు అవుతాడు. సో ఈ బుధుడికి మనకి దీనికి కుజుడికి ఏం సంబంధం అన్నట్టయితే కుజుడు బుధుడికి ఈ కన్యా లగ్నం వారికి తృతీయాధిపతి అష్టమాధిపతి అవుతాడు. సో తృతీయాధిపతి అష్టమాధిపతి అయిన కుజుడు నీచలో పడడం, ఇది స్పెసిఫిక్గా ఎక్కడ ఇబ్బంది అవుతుంది అని అంటే ఎవరన్నా వివాహానికి ప్రయత్నం చేసిన వారికి, లేదా ఆల్రెడీ వివాహం అయిపోయింది వారి జాతకంలో కూడా కుజుడు సరిగ్గా లేదు అని అంటే మటుకు ఖచ్చితంగా కొద్దిగా మ్యారిటల్ ఇష్యూస్ రావటానికి చాలా చాలా అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ ఆల్రెడీ నడుస్తున్నాయి, మీ దాంట్లో ఇబ్బందులు నడుస్తున్నాయి, మ్యారిటల్ ఇష్యూస్ ఆల్రెడీ అవుతున్నాయి అని అంటే మటుకు కొద్దిగా ఓపిక పట్టండి, అగ్రెసివ్ డెసిషన్ తీసుకోవద్దు, కొద్దిగా ఓపిక పట్టండి. వీలుంటే కొద్దిగా దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలానే మొత్తం దూరంగా ఏదో డైవర్స్ దాకా వెళ్ళిపోయి ఏదో చేసుకోవటానికి అలా ప్రయత్నాలు అయితే చేయకండి. అలాంటి విపరీతమైన డెసిషన్స్, అగ్రెసివ్ డెసిషన్స్, ఇమోషనల్ అయిపోయి అలాంటి డెసిషన్స్ మాత్రం తీసుకోవద్దు. ఎందుకంటే చెప్పా కదా, కుజుడు మనకి అష్టమాధిపతి కూడా అవుతాడు. వారి జాతకంలో, వారి పర్సనల్ జాతకంలో కూడా కుజుడు అలా నీచలో లేదా ఇంకేదన్నా ప్రాంతంలో ఇంకేదన్నా హౌస్లో అంటే షష్టాష్టక వ్యయంలో ఉన్నట్టయితే అది ఎఫెక్ట్, ఇది డబుల్ ఎఫెక్ట్ అయిపోతుంది. డబుల్ ఎఫెక్ట్ అయిపోయి వీరి వివాహ వ్యవస్థలో కొద్దిగా ఆటంకాలు వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. అలాగే వివాహానికి ప్రయత్నం చేసే వారికి కూడా చాలా ఇబ్బందిగానే ఉంటుంది. సో మీరు ఏంటంటే మీరు ఏమైనా డెసిషన్ మేకింగ్ చేసే దాంట్లో కొద్దిగా ఆపండి. ఆగిన తర్వాత అంటే ఒక అట్లీస్ట్ ఒక ఫిబ్రవరి దాకా వెయిట్ చేయండి. ఫిబ్రవరి తర్వాత ఏదన్నా ఉంటే మీరు నిర్ణయం తీసుకోండి, అంతవరకు అయితే డెసిషన్స్ వద్దు. అలాగే వీరేంటంటే కన్యా లగ్నం మరియు చాలా ఎక్కువగా దీంట్లో ఉంటారు బిజినెస్లో. మిథున లగ్నం, కన్యా లగ్నం, ఇదేంటంటే తులా వాళ్ళు కూడా ఎక్కువగా బిజినెస్ రంగంలో ఉంటారు కాబట్టి ట్రేడింగ్ దానిలో ఎక్కువగా నేను చూసిందంటే నా అనుభవంలో మటుకు ట్రేడింగ్లో ఎక్కువగా ఉంటారు వీళ్ళు. సో మీరేంటంటే భూమి ఏమంటారు భూములు కొనటం అలాంటి దాంట్లో స్పెసిఫిక్గా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నట్టయితే కొత్తగా అయితే భూములు కొనుగోలు చేయొద్దనే చెప్తాను. అలాగే ఇదేంటంటే బంగారం కూడా కొనకండి. ఎందుకంటే మనకి మీరు బాగా భారీగా నష్టపోయే అవకాశాలు స్పెసిఫిక్గా ఈ కన్యా లగ్నం లేదా బంగారం వర్తకులు అయి ఉంటే మటుకు భారీగా బంగారం కొని పెట్టుకోవడం మటుకు not that good suggestable. అలాగే స్టాక్ ఎక్స్చేంజ్ స్టోర్స్లో ఉన్న వారు కూడా ఎక్కువగా ఇన్వెస్ట్మెంట్ చేయడం మటుకు అంత మంచి డెసిషన్ అయితే కాదు. సో ఇవన్నీ నేను చెప్పినవి కొద్దిగా మీరు ధ్యాస పెడితే మటుకు ఖచ్చితంగా మంచి ఫలితాలే వస్తాయి. సో మనకి కుజుడు నీచలో ఉన్నాడు. చాలామంది నన్ను ఇన్ జనరల్గా అడిగేది ఏంటంటే ఇంట్రెస్టింగ్ టాపిక్ ఇప్పుడు మనకు వచ్చేది ఏంటంటే రెమెడీస్ పార్టీ ఏం చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఏం చేసుకుంటే మనకి ఈ 6 నెలలు 6 కాదు 7 నెలలు మనకి కుజుడు భయభ్రాంతులకు గురి చేస్తాడు కాబట్టి కొద్దిగా రిలీఫ్గా ఉంటుంది అని చాలామంది అడుగుతున్నారు. సో ఇప్పుడు మనకి కార్తీక మాసం, నెక్స్ట్ వచ్చేది ధనుర్మాసం, ఆ తర్వాత వచ్చేది సంక్రాంతి టైంలో పుష్యమాసం. కాబట్టి కొద్దిగా ఏంటంటే ఈ 3 నెలలు మనకి దక్షిణాయనంలో వస్తుంది. మనకి సంక్రాంతి, మకర సంక్రాంతి దాకా మనకి దక్షిణాయనం వస్తుంది కాబట్టి సో ఈ 3 నెలల్లో ఎంత అధికస్య అధిక ఫలం దానం చేయటానికి ప్రయత్నం చేయండి. ఏమి చేయాలి అది నేను చెప్తాను. సో కొద్దిగా ఎక్కువగా మనకి నేను ఇంతకుముందు అన్ని రాశులకి ఒక్కొక్క రాశికి ఏ ఏ రాశుల వాళ్ళు దానం చేసుకుంటే బాగుంటుంది లేదా ధారణ చేసుకుంటే బాగుంటుంది అనేసి క్రితం వీడియోస్లో చెప్పాను. సో మీరు ఏంటంటే ఇక్కడ మనకి ఇది నేను చెప్పేది ఏంటంటే కొద్దిగా జూన్ దాకానే చేసుకోండి. నేను చెప్పాను కదా అని అందరూ ప్రతిదీ అందరూ లైఫ్ లాంగ్ చేసుకుంటా అంటే సరికాదు. సో కొద్దిగా కందులు దానం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఎరుపు మందారాలు స్వామికి శివుడికి అర్పణ చేయడానికి ప్రయత్నం చేయండి. సోమవారం మంగళవారం ఇది చేయడానికి ప్రయత్నం చేయండి. గులాబీలు పెడతట్టయితే మటుకు మంగళవారం చేస్తే చాలా మంచిది. అలాగే మనకి ఇది కార్తీక మాసంలో మనకి పౌర్ణమి కూడా కృత్తిక నక్షత్రం వస్తుంది. కార్తికేయ స్వామి కుజుడికి అధిదేవత ఎవరు అని అంటే మనకి సుబ్రహ్మణ్య స్వామి. సో ఈ కార్తీక పౌర్ణమి రోజు కూడా మీరేమన్నా ఎరుపు రంగు వస్తువులు లేదా వస్త్రాలు, వస్తువులు అని అంటే మీకు ఏమన్నా చేసుకోవచ్చు. అంటే అమ్మవారి గుళ్ళో గాజులు, ఎరుపు రంగు గాజులు కూడా ఇవ్వచ్చు. సో గాజులు ఇవ్వచ్చు.
ఏమంటారు, ఇవాళ బ్యాండ్స్ అని వస్తున్నాయి కదా, సో ఆడపిల్లలకి బ్యాండ్స్ ఇవ్వండి. ఇలాంటివన్నీ చేసుకోవచ్చు. కందులు మాత్రం మీరు చేసుకునే దాంట్లో పెట్టేసుకోండి. ఎంత చేసుకోవాలి అని కూడా చాలామంది అడుగుతుంటారు. సో మీకు తాహతుగా ఎంత తాహతు ఎంత చేసుకో. ఇప్పుడు నేను నెలకు 10 లక్షలు సంపాదిస్తాను, ఓ పావు కేజీ డొనేట్ చేస్తాను అంటే అది కరెక్ట్ కాదు. అలా అని 10 ఏళ్ళు సంపాదించే వ్యక్తి నేను నెలకి 2-3 కిలోలు దానం చేస్తానంటే అది కూడా సరికాదు. సో మీకు ఎంత చేత అవుతే అంత చేసుకోండి. కాకపోతే 250 గ్రాములు అంటే పావు కేజీ చేసుకుంటే మటుకు, అంటే మనం చేసింది ఆ బ్రాహ్మణ కుటుంబంలో అయినా లేకపోతే ఇంకెవరైనా ఆ రోజు వాళ్ళు ఆ పప్పు లేకపోతే ఇంకేదన్నా వండుకుంటారు కదా, సో వండుకునేటట్టుగా ఆ బ్రాహ్మణ కుటుంబానికి మనం ఇచ్చినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. సో ఇవి చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. అలాగే భూ సేకరణ మాత్రం చేసుకోకపోవడం మంచిది ఈ 6 నెలలు.